హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు మనం వీడియోలో చూస్తున్నారు కదా, ఏంటా అని చూస్తున్నారా? చిక్కుడుగా రథం అండి నేను చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. అంటే మనకి రధసప్తమి అయితే వచ్చేసింది కదా, ఇంకా ఆ రధసప్తమి రోజు ఆ సూర్య భగవానుడికి చిక్కుడుకాయ రథం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మగవాళ్ళైతే ఇలాగా జిల్లిడాకులతోని, ఆడవాళ్ళైతే చిక్కుడాకులు తలపైన మనం స్నానం చేసినప్పుడు అవి వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. మనకి ఆ సూర్యభగవాని ఆశీస్సులు పొందాలంటే ఈ విధంగా చేస్తే సరిపోతుంది. సో ఇంకా ఇలాగ ఏడు ఆకులు తీసుకోవాలి. సో ఇలా ఏడు జిల్లిడాకులు మగవాళ్ళు తీసుకోవాలి. ఇంకా ఆడవాళ్ళు అయితే చిక్కుడు ఆకులండి. సో మనం ఇక్కడ చూస్తున్నాం కదా, చిక్కుడు కాయలు చూస్తున్నాం మనం ఇక్కడ. సో ఈ చిక్కుడు కాయలతో రథం ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాగా రథము ఎవరైనా చేసినట్లయితే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి నాకు. సో ముందుగా ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. అలానే ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో ఇంకా ఈ చిక్కుడు రథం ఎలా చేసుకోవాలంటే చాలా ఈజీ అండి. ఏమీ లేదండి, ఏడు చిక్కుడుకాయలు అయితే తీసుకుందాము. మనమైతే ఇక్కడ ఎనిమిది తీసుకున్నాను, కానీ ఏడు చిక్కుడుకాయలు అయితే సరిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలాగ ఈ విధంగా ఇటు అటు కొబ్బరి పుల్లలైనా పర్వాలేదు, ఏది ఉంటుందండి యూజ్ చేయలేను అనమాట. మనం చీపురు కట్టకు యూజ్ చేసిన కాకుండా యూజ్ చేయలేను అనమాట. మనం బయట నుంచి కమ్మరేకులు ఉంటాయి కదా, సో వాటి నుంచి అయితే నేను తీసుకొచ్చాను. సో ఈ విధంగా ఫస్ట్ ఇలా ఈ విధంగా రెండింటిని ఈ విధంగా చేసుకోవాలి ఫస్ట్. ఇంకా ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి ఇలా ఫోర్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎంతమంది ఈ విధంగా చేస్తారో నాకైతే కమెంట్ చేసేయండి. సో నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే మాత్రం తెలియదు కదా చాలామందికి. సో రధసప్తమి రోజు ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. సో ఈ విధంగా అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకేమీ లేదు, చాలా ఈజీయే. ఇదిగోండి, ఇటు కూడా ఈ విధంగా నాలుగు పుల్లల్ని ఈ విధంగా గుచ్చేసుకోవడమే. ఆ సూర్యభగవానుడికి ఈ మాఘమాసం నెల రోజులు పూజ చేస్తే చాలా మంచిదండి. సో మనకైతే వీలవ్వదు కదా, ఇంకా నెల రోజులు చేయకపోయినా ఆదివారాల రోజు చేసినా సరిపోతుంది. ఇంకా రధసప్తమి రోజు మాత్రం ఈ విధంగా చిక్కుడుకాయ రథం చేస్తే ఇక చాలా మంచిదండి. అందుకనే చెప్తున్నాను మీకు ముందుగా, ఎవరైనా తెలిసినా తెలియకపోయినా తెలుసుకొని చేస్తే చాలా మంచిదనమాట. మనం ఎప్పుడు చేయలేదు, చేయకూడదా అని చాలామంది డౌట్ అయితే వస్తుంటుంది. సో అలా కాదండి, మనం ఎప్పుడు చెయ్యకపోయినా మనం చేసుకుంటే కనుక చాలా మంచిది. ఇంకా నాలుగు ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇంకా ఈ మూడింటిని సో ఈ విధంగా జత చేసేయడమే, చాలా ఈజీ అనండి.
సో ఈ విధంగా జత చేసేసుకుంటే సరిపోతుంది. ఈ చిక్కుడుకాయ రథం మనం పెట్టుకొని మనకి సూర్యకిరణాలు పడే చోటన మనం ఈ చిక్కుడు రథాన్ని మనం ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. తులసమ్మ దగ్గర ఇలా చిక్కుడు రథం పెట్టుకొని నెయ్యి దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిదనమాట. సో ఆ రోజు మనం ఎలాగా చేసుకుంటాం కానీ ఇంకా ముందుగా చాలామందికి తెలియదని చెప్పేసి నేనైతే ఈ చిక్కుడు రథం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, మీ అందరికీ యూజ్ అవుతుందని. సో ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఎలా చేస్తున్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. నేనైతే ఎవ్రీ ఇయరు, లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ముందు చేస్తే నా ఫ్రెండ్స్ ఏమో నువ్వు ముందే చేసేసావు అని చెప్పేసి అన్నారు. తెలియలేని వాళ్ళ కోసం నేను ముందైతే చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, చిక్కుడు రథం అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా ఆ చిక్కుడు రథం చేసుకొని ఇంకా సూర్య భగవానుడికి రెడ్ పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. సో అందుకనే మందార పువ్వులు కూడా అయితే తీసుకొని అయితే వచ్చేసాను. ఇదిగోండి, చిక్కుడు రథం అయితే రెడీ అయిపోయింది మనకి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇది ఊడిపోతుంది మనం ఒకవైపు పెడుతుంటే బరువుకి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, చిక్కుడు రథం అయితే పల్టీ కూడా వస్తున్నాయి. ఇదిగోండి, చాలా ఈజీగా అయితే చిక్కుడు రథం అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే ఇయ్యడం మర్చిపోవద్దండి. ఇంకా ఈ విధంగా చిక్కుడు రథం చేసుకున్న తర్వాత మనం ఆ స్వామివారికి రెడ్ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. ఇంకా చూసారా, గులాబీ పువ్వులను అయితే తెచ్చుకున్నాను అనమాట నేను. నాకు తెలిసినంత వరకు ఈ విధంగా అయితే పూజ అయితే చేస్తానండి నేను. ఇదిగోండి, ఈ విధంగానే. సో చూసారా, ఇంకా రథం అయితే నించుని పోయింది అనమాట. ఇప్పుడు మనం పూలతో ఈ విధంగా డెకరేట్ చేసుకుంటే సరిపోతుంది. చిక్కుడు రథం అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఆ సూర్యభగవానుడికి రెడ్ పువ్వులు అంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకనే రెడ్ పువ్వులను అయితే పెడుతున్నాను. మనం ఇంకా ఆ రోజు ఎలాగో పూజ బయట చేసుకుంటాం కదండి తులసమ్మ దగ్గర. సో ఇప్పుడైతే ఇంకా గంధంతో అయితే బొట్టుని కూడా పెట్టుకొని మనం సో ఇలా గంధంతో బొట్టును కూడా ఈ జల్లిడాకుల మీద, నెక్స్ట్ ఏమో ఆ చిక్కుడు రథం మీద మనం ఈ విధంగా బొట్లు పెడితే చాలా మంచిగా అయితే ఉంటుంది కదండి. సో ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిది. ఇప్పటి వరకు తెలియలేని వాళ్ళు ఎవరైనా ఇలా చెయ్యండి ఫ్రెండ్స్, చాలా మంచిది. ఇదిగోండి, ఈ విధంగాన చాలామందికి తెలుసు, ఎవ్రీ ఇయర్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదండి. సో ఇలా చేసుకుంటే మనకి ఆ సూర్యభగవాని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని అయితే అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇంకా గంధంతో బొట్లు పెట్టేశాను కదా, ఇంకా కుంకుమ బొట్టులను కూడా పెడుతున్నాను ఈ విధంగా. నాకు తెలిసినంత వరకు అయితే ఇలానే చేస్తాను అనమాట నేను. ఇంకా ఆ రోజైతే మనం బయటే పాలు పొంగించి కొత్త బియ్యంతో ఇంకా పరమాన్నం అయితే చేసుకొని చిక్కుడు ఆకులను అయితే పెడితే చాలా మంచిది. సో అలా వీలైన వాళ్ళు అలా కూడా చేసుకోండి. ఇదిగోండి, ఇంక ఈ విధంగా అయిన తర్వాత ఇంకా ఎర్రటి పువ్వులు ఇష్టం కాబట్టి ఇంకా మందార పువ్వులతో అయితే డెకరేట్ అయితే చేసేసాను అనమాట నేను. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా చిక్కుడు రథం ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. Thanks for watching. Thank you one and all. Bye.